నమస్కారం, siti krishnateja వార్తలకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. Tirupati కి వచ్చే భక్తుల్లో మరింత భక్తి భావం పెంచుతూ Tirupati కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని గోవిందరాజస్వామి ఆలయ ఇన్స్పెక్టర్ రాధాకృష్ణ అన్నారు. Tirupati నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడ వీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపాలాచారి, వాసురెడ్డి, మునినాథారెడ్డి, కస్పా పద్మనాభం, చంద్రబాబు నాయుడు, కొంటే చెంగారెడ్డి, సాంబోలు హరినాథ్, పొన్నాల జేదిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్వతి, పద్మ, ఉషారాణి, కల్పన, జయమ్మ, మునికుమారి, సుశీల, మహాలక్ష్మి, నరసింహారెడ్డి, నాగరాజు, రాజశేఖర్ రెడ్డి, వాసు, సాయిరెడ్డి తదితర కళాకారులు పాల్గొన్నారు.
కట్ అయిపోయింది కదా. ఓం నమో వెంకటేశాయ. Tirupati నగర సంకీర్తన మండలి రాయలసీమ రంగస్థలి ఆధారంలో కళాకారుల బృందముచే మేము ఏడెనిమిది మాసాలుగా ఉదయం నాలుగున్నర నాలుగున్నర నాలుగు గంట గంటలకు శ్రీ గోవిందరాజ స్వామి ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగా ఉన్నటువంటి వద్ద చేరుకొని ఉదయమే స్నానాలు ఆచరించుకొని చేరుకుంటాము. ఇక్కడి నుంచి భజన బృందంతో బయలుదేరి తిరుమాడ వీధిలో తిరుగుతూ భజన బృందం చేస్తున్నాము. లో ప్రజలందరూ కూడా, పుర ప్రజలందరూ కూడా ఈ బృందంలో పాల్గొని ఈ భక్తిభావంతో పిల్లలకు కూడా నేర్పించగలుగుతారని భావిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఉదయం నాలుగున్నర నుంచి ఐదు వరకు మన నాలుగు మాడ వీధి నుంచి ప్రదర్శన భక్తి బృందము ప్రదర్శన చేస్తూ ఉంది. అందులో టీడీడీ ఎంప్లాయీస్ అంతా ఎక్కువ మంది పాల్గొని ఈ భజన బృందాన్ని పాల్గొంటున్నారు. వచ్చిన భక్తులకి ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారం నాలుగు నాలుగున్నర నుంచి ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి లోపలికి వచ్చి ప్రదర్శన చేసుకుని మళ్ళీ నాలుగు మడ నాలుగు మాడ వీధులు ప్రదర్శన చేస్తున్నారు. వచ్చిన భక్తులకి ప్రసాదం ఇస్తున్నారు.
కళాకారులు బాగా ప్రోత్సహిస్తున్నాము, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు.
దీన్ని ఇంకా డెవలప్
ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశ్వర.
ఛాయ ప్రతి శనివారము ఉదయం ఐదు గంటల నుండి ఆ ఏడు గంటల వరకు నగర సంకీర్తన జరపబడును. ప్రతి శనివారము గోవిందాల గోవిందాల గుడి ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి భజనతో బయలుదేరి గోవిందాల గుడి ముందర వచ్చి భజన చేసి అక్కడ నుండి అడుగు మాట వీధుల యందు నగర తిరిగి తిరిగి గోవిందాల గుడి యందు వచ్చి నగర సంకీర్తన చేసి ఇక్కడ ఒక గంట సేపు భజన చేసి ఈ కార్యక్రమం ముగిస్తారు. ఇది ప్రతి శనివారం ఇదే విధంగా జరిగి ఇంకా బాగా అభివృద్ధి అయ్యి చాలామంది భక్తులు పాల్గొనాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఓం నమో.